ఏపీలోని అనకాపల్లి జిల్లా Kotavurthla మండలం కైలాసపట్నంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. బాణాసంచి తయారీ కేంద్రంలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఎనిమిది మంది మృత్యువాత పడ్డారు. ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. అయితే ఈరోజు ఉదయం పదిహేను మంది కూలి పనుల నిమిత్తం విశాఖ నుంచి అనకాపల్లి వచ్చారు. కైలాసపట్నంలో ఈ బాణసంచా తయారీ కేంద్రంలో వీరంతా పనిచేస్తూ ఉండగా ఒక్కసారిగా అగ్ని ప్రమాదం అయితే సంభవించింది. ఈ అగ్ని ప్రమాద ధాటికి పక్కనే ఉన్న ఒక భవనం కూడా నేలమట్టం అయిపోయింది. అయితే మొత్తం అందరూ పూర్తిగా దగ్ధమైన నేపథ్యం వెంటనే హుటాహుటిన అగ్నిమాపక సిబ్బందితో పాటు పోలీసు యంత్రాంగం, జిల్లా కలెక్టర్ ప్రమాద స్థలానికి చేరుకున్నారు. మృతుల సంబంధించి వారి వివరాలను వెల్లడించారు. కైలాసపట్నం గ్రామానికి చెందిన ఏ తాతాబాబు, మాది గోవింద్, రాజాపేటకు చెందిన దాడి రామలక్ష్మి, సామర్లకోటకు చెందిన నిర్మల, పాపంపురం వేణుబాబు, చౌడువాడుకు చెందిన సతీష్ బాబు, విశాఖకు చెందిన మనోహర్ వీరంతా మృత్యువాత పడ్డారు. మరో ఇద్దరు పరిస్థితి తీవ్రంగా విషమంగా ఉన్నట్లు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు కలెక్టర్గా ఫోన్ చేసి దీనిపైన పూర్తి స్థాయి నివేదిక కోరడం కూడా జరిగింది. దీంతోపాటు మృతి చెందిన మృతుల కుటుంబాలకి C M Chandrababu, deputy C M Pawan Kalyan తమ ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేయడం జరిగింది. అయితే ఘటనకు సంబంధించి ఘటన గల కారణాలు అనేది ఈ బాణాసంచా తయారీ కేంద్రానికి సంబంధించి లైసెన్స్ ఉందా లేదా, ఎప్పటి నుంచి రన్ చేస్తున్నారు, ఎవరెవరు పనిచేస్తున్నారు, అసలు దీని ఓనర్లు ఎవరు అనే దాని గురించి పూర్తి వివరాలు సేకరించాలని, దీనిపైన ప్రాథమిక ఎంక్వైరీ వేయాలని చెప్పేసి కలెక్టర్ని కోరడం జరిగింది. అయితే కలెక్టర్ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఉన్నారు. జీజీహెచ్లో చికిత్స పొందుతున్న వారి పరిస్థితికి సంబంధించి ఇద్దరు పరిస్థితి తీవ్రంగా విషమంగా ఉన్నట్లు, మరో నలుగురికి బాడీ పూర్తిగా బర్న్ అయినట్టు అధికారులు అయితే చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం రావాల్సి ఉంది. అయితే C M Chandrababu, deputy C M Pawan Kalyan, Nara Lokesh, Jaganmohan Reddy వీళ్ళంతా దీనికి సంబంధించి ప్రగాఢ సానుభూతిని అయితే తెలియజేయడం జరిగింది. సహాయ చర్యలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu. Thank you for watching.